నా ఏకంగా ఆరు వందల రకాల సేవలు అందిస్తూ ఓ గ్రామ సచివాలయం అదే గ్రామంలోనే కనిపిస్తుంది. అరవై డెబ్బై ఇళ్లకు ఇంటికే వచ్చే వాలంటీర్ సేవలు అక్కడే కనిపిస్తాయి. అదే గ్రామంలోనే ఓ ఆర్బీకే, ఆ పక్కనే ఆర్బీకే నుంచి నాలుగు అడుగులు వేస్తే అదే గ్రామంలోనే ఓ విలేజ్ క్లినిక్, అక్కడి నుంచి మరో నాలుగు అడుగులు వేస్తే నాడు నేడుతో బాగుపడ్డ ఓ ఇంగ్లీష్ మీడియం బడి, గ్రామానికే ఫైబర్ గ్రిడ్, నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు, గ్రామంలోనే గ్రామంలోనే ఓ మహిళా పోలీస్, ప్రతి అక్క చెల్లెమ్మ ఫోన్లో ఒక దిశ యాప్. ఇవన్నీ గతంలో చూశారా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. అక్క గతంలో ఉండావా? అన్న గతంలో ఉండేటివా? తమ్ముడు గతంలో ఉండేటివా? గతంలో ఎప్పుడైనా ఉండేటివే అన్న? అక్క గతంలో ఇవన్నీ చూసాడా? పోనీ మన మచిలీపట్నమే తీసుకుందామా? పోనీ మన మచిలీపట్నమే తీసుకుందామా? మచిలీపట్నంలో వాయువేగంగా ఐదు వేల వంద కోట్ల రూపాయలతో ఐదు వేల వంద కోట్ల రూపాయలతో ఇవాళ పోర్టు నిర్మాణం జరుగుతూ ఉంది. మీలో ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళి అప్పుడప్పుడు సాయంత్రం పూట చూస్తున్నారు. ఈ మాదిరిగా ఐదు వేల వంద కోట్ల రూపాయలు మచిలీపట్నం మీద ఖర్చు చేసి ఇక్కడ పోర్టు కడతా ఉన్న పరిస్థితులు గతంలో ఎప్పుడైనా ఉన్నాయా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. ఉన్నాయా అన్నా? ఉన్నాయా తమ్ముడు? ఉన్నాయా అక్క? ఉన్నాయా అన్నా? ఇదే మచిలీపట్నంలో ఏకంగా ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఇదే మచిలీపట్నంలో మెడికల్ కాలేజు స్టార్ట్ చేయడమే కాకుండా పూర్తి చేసిన పాలన ఏదైనా ఉంది అని అంటే అది మీ బిడ్డ పాలన కాదా అని అడుగుతా ఉన్నాడు. ఇలాంటి పాలన గతంలో ఉందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. గతంలో జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. గతంలో జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. అక్క జరిగిందా? పక్కనే మూడు వందల యాభై కోట్లతో ఫిషింగ్ హార్బర్, ఇదే బందర్లోనే ఫిషింగ్ హార్బర్ మూడు వందల యాభై కోట్ల రూపాయలు. నేను అడుగుతా ఉన్నా, ఈ ప్రాంతంలో ఇంటింటి అభివృద్ధికి, మొత్తంగా ఈ ప్రాంతం అభివృద్ధికి బాటలు వేసింది ఎవరు అనంటే అది అది మీ బిడ్డ, మీ జగన్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
భూముల పరిష్కరించింది ఎవరు? ఎవరు ఉంటే ఈ సమస్యలు పరిష్కరిస్తాయి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. అందరూ ఆలోచించండి, అన్నింటికీ కూడా సొల్యూషన్ మీ బిడ్డ కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. మరో వంక మరో వంక మరో వంక ఇదే చంద్రబాబు నాయుడు కనిపిస్తాడు. పద్నాలుగేళ్ళు సీఎం అంటాడు, పద్నాలుగేళ్ళు సీఎం అంటాడు, పద్నాలుగేళ్ళు సీఎం అంటాడు. నానే ఇప్పుడే చెప్తా ఉన్నాడు, బందరు తీర ప్రాంతంలోని పద్నాలుగు గ్రామాల్లోని ముప్పై నలభై ఏళ్లగా పేద రైతులు ఆ భూములను వారు అనుభవిస్తా ఉన్నారు. ఆ భూములకు వారికి కల్పించే కార్యక్రమం, దీనికి సంబంధించి ఇప్పటికే ఫైల్ చంద్రబాబు నాయుడు గారు ఆపారు. ఆ ఏడు వేల రెండు వందల కోట్లు ఆ రైతులకు అప్పజెప్పే కార్యక్రమానికి సంబంధించి మీ బిడ్డ దీనికి శ్రీకారం కూడా చుట్టాడు. మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ ఇదే బందరుకు వచ్చి అవే భూములే మీ అందరికీ కూడా పంచి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరో వంక చంద్రబాబు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. మూడు సార్లు తాను సీఎంగా ఉన్నాను అని అంటాడు. నేను అడుగుతా ఉన్నా, ఇంతకు ముందు అడిగిన అడిగిన ప్రశ్న మళ్ళా అడుగుతా. పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్న వ్యక్తి కనీసం తన పేరు చెప్తే ఏ పేదవాడికైనా కూడా తాను చేసిన మంచి గుర్తుకు రావడం లేదంటే, ఏ పేదవాడికైనా తాను చేసిన ఒక స్కీమ్ గుర్తుకు రావడం లేదనంటే ఆయన ఆయన మోసాలు, ఆయన పాలన ఒక్కసారి అందరూ కూడా గుర్తుకు తెచ్చుకోమని మీ అందరితో కూడా కోరుతూ ఈరోజు నేను చూపిస్తా ఉన్నా ఈ పాంప్లెట్ మీ అందరికీ గుర్తుందా? గుర్తుందా అన్నా? గుర్తుందా అన్నా ఈ పాంప్లెట్? గుర్తుందా అన్నా ఈ పాంప్లెట్? అక్క, రెండు వేల పద్నాలుగు స్వయంగా సంతకం పెట్టి ముగ్గురి ఫోటోల ఏర్పడి మీ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంప్లెట్ చంద్రబాబు. ముఖ్యమైన హామీలు అంటూ రెండు వేల పద్నాలుగులో మీ ప్రతి ఇంటికి ఇచ్చిన ఈ పాంప్లెట్లో ఈ పెద్ద మనిషి చెప్పిన ఈ ముఖ్యమైన హామీలు తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. నేను అడుగుతా ఉన్నా, ఈ హామీలన్నీ నేను చదివి వినిపిస్తా, ఇందులో చెప్పినేటి హామీలనంటూ ఇందులో చెప్పి నేను అడుగుతా ఉన్నా, ఈ హామీలన్నీ నేను చదివి వినిపిస్తా, ఇందులో చెప్పినేటివి ముఖ్యమైన హామీలనంటూ ఇందులో చెప్పినేటివి ఈయన సంతకం పెట్టి మరి మీ ఇంటికి పంపించినవి, ఇందులో కనీసం ఏ ఒక్కటైనా జరిగిందా అన్నది నేను మిమ్మల్ని అడుగుతా, మీరే సమాధానం చెప్పండి అని కోరుతా ఉన్నా. ఇందులో మొదటిది ఇందులో మొదటిది రైతు మాఫీ, రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తానన్నాడు, జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండో రెండో ముఖ్యమైన హామీ, పొదుపు సంఘాలకు సంబంధించి వారి రుణాలన్నీ రద్దు చేస్తామన్నారు. నేను అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు హయాంలో పొదుపు సంఘాలకు సంబంధించి పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఒక్క రూపాయి అయినా మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు చేతులు పైకెత్తాలి, ఇలా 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 ఇలా.